అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. సాధారణంగా రాజకీయ నాయకులు ఎప్పుడు ఏ ఏ చిన్న అవకాశం దొరికినా జనంలో ఉండాలని కోరుకుంటారు. ఎక్కువగా జనంలో పాపులారిటీ పెంచుకోవాలని కోరుకుంటారు. జనంలోనూ ఇప్పుడు జనం మధ్య తిరుగుతూ వాళ్ళ దానికి సంబంధించి వాళ్ళ పాపులారిటీని పెంచుకుంటూ పోవాలని చూస్తుంటారు ఎవరైనా కానీ. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి కూడా లాస్ట్ ఎలక్షన్స్ ముందు వరకు కూడా, అంటే 5 ఏళ్ల పాటు ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి లాస్ట్ ఎలక్షన్స్ ముందు వరకు కూడా, అంటే 2019 ముందు వరకు కూడా ఎప్పుడు జనంలోనే ఉన్నాడు. ఏదో ఒక ఏ సందర్భం దొరికినా ఎప్పుడు పాదయాత్ర చేస్తూనో దీక్షలు చేస్తూనో ఏదో ఒక విధంగా జనంలోనే ఉంటే జనంలో ఉన్నా, లేదంటే జైల్లో ఉన్నాడు. ఇలాగే కొనసాగుతూ వచ్చాడు. ఆయన లాస్ట్ ఎలక్షన్స్ అంత బంపర్ మెజార్టీతో గెలవడానికి ఇది ప్రధానమైన కారణం. ఇది కూడా ఒక ప్రధానమైన కారణం. అంటే ఇప్పుడు జనంలో ఉండడం, జనంలో ఉంటే ఏమవుద్ది, వాళ్ళు ఓన్ చేసుకుంటారు జనాలు. ఆ ఓన్ చేసుకోవడం వల్ల లాస్ట్ టైం అధికారంలోకి వచ్చాడు. ఈ అధికారంలోకి వచ్చిన అంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచే తేడా కొట్టింది. అంటే ఎందుకని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి పూర్తిగా జనానికి దూరం అయిపోయాడు, పూర్తిగా తాడేపల్లి ప్యాలెస్కే పరిమితం అయిపోయాడు. ఎప్పుడు జనాల్లోకి రావాలన్నా కానీ, అంటే ఏదైనా బటన్ నొక్కే కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు ఉంటే తప్ప ఆయన బయట వచ్చే ప్రసక్తి లేకుండా పోయింది. కనీసం సెక్రటేరియట్కి వెళ్ళడం కూడా మానేసాడు పూర్తిగా. సెక్రటేరియట్కి వెళ్ళడం అంతా ఏ పని ఉన్నా కానీ అధికారులు తాడేపల్లి ప్యాలెస్కి రావాల్సిందే తప్ప ఈయన ఎక్కడికి వెళ్ళడు బయట. ఏదైనా బటన్ నొక్కే కార్యక్రమాలకు మాత్రమే ఆయన వెళ్తాడు. శంకుస్థాపన ఉంటే బటన్ నొక్కే కార్యక్రమాలు ఉంటే మాత్రం ఆయన వెళ్ళేవాడు. ఆ బటన్ నొక్కే కార్యక్రమాలకు కూడా ఎలా వెళ్తున్నాడు? పరదాలు కట్టుకొని వెళ్ళేవాడు. అంటే జనాలకు కనపడకుండా పరదాలు కట్టుకొని వెళ్ళేవాడు. ఆ చుట్టుపక్కల చెట్లు గిట్లు ఉన్నటువన్నీ నరికేసేవాళ్ళు, క్లీన్గా క్లీన్ చేసేవాళ్ళు అధికారులు. ఈయన పరదాలు కట్టుకొని వెళ్ళాడు, జనాలు కనపడకుండా వెళ్ళేది. డైరెక్ట్గా ఆ వేదిక పైకి వెళ్ళడం, వేదిక పైన బటన్ నొక్కి అక్కడ ఆ స్పీచ్లో ప్రతిపక్షానికి చంద్రబాబుని వాళ్ళు వీళ్ళు తిట్టడం, అక్కడి నుంచి వచ్చి మళ్ళీ మా తాడేపల్లి ప్యాలెస్ యథా ప్రకారం. ఈ 5 ఏళ్ళు ఏం చేసింది ఇది తప్ప ఇంకేం లేదు. ఎలాంటి ఏ విధంగా ప్రజలతో సంబంధాలు లేకుండా పోయి, అలాగే పార్టీ కార్యకర్తలు కనీసం ఎమ్మెల్యేలు కూడా కలవడానికి ఇష్టపడట్లేదట ఆయన. ఈ 5 ఏళ్ల పాటు ఇలాగే కొనసాగుతుంటాడు, పూర్తి జనాలకు దూరంగానే ఉన్నాడు ఆయన. సరే, ఇది ఎట్లా పక్కన పెడితే ఈ రెండు అంశాలు, ఈ పరదాలు కట్టుకుపోవడం, చెట్లు నరికేయడం, ఇదేంటిది? ఈ పరదాలు కట్టుకుపోవడం ఏంటి అంటే ఎందువల్ల జనాలకి దూరంగా పోవడం? వీటికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే తను పరిపాలించే రాజును అన్నట్టుగా తను రాజుని, తను వెళ్తూ ఉంటే ఆ విధంగా ఉండాలి భారీగా ఇవన్నీ కూడా. సరే, రాజు అన్నా కూడా రాజు బాగా బ్రహ్మాండం ఊరేగుతూ పోతాడు. ఓన్లీ రాజకుమార్తెలు మాత్రమే వాళ్ళ అలా పరదాలు పలకిళ్ళు పరదాలు మాటన వెళ్తుంటారు. అలా రాజు అనుకునే దానికి కూడా లేదు కదా, అది వర్తిస్తుంది అక్కడ. ఇంక మరి జనాలు ఎందుకు జనాలు కనపడకుండా పరదాలు కట్టుకుని వెళ్తున్నాడు ఆయన? ఇదే ఎవరికి అంతు చిక్కని విషయం, ఏ వైసీపీ నాయకులకు కూడా అంతు చిక్కని విషయం. ఈయనకి ఎవరు ఆ సలహా ఇచ్చారు అంటే ఇంతమంది సలహాదారులు పెట్టుకుంటారా, 16 మంది పైగా సలహాదారులు పెట్టుకుంటారు, కోట్ల రూపాయలు జీతాలు ఇస్తుంది. ఆ వాళ్ళలో ఏ సలహాదారు ఈ సలహా ఇచ్చాడు ఆయన పరదాలు కట్టుకోమని?
అంటే కనిపిస్తే జనాలు ఏమన్నా వాళ్ళ సమస్యలు ఏమన్నా చెప్పుకుంటారనా, నిరసన తెలుపుతారనా, అంటే జనాల మొహం చూడటం మీకు ఇష్టం లేదా అసలు పూర్తిగా, ఆయన వ్యతిరేక నినాదాలు చేస్తారనా? ఇప్పుడు ఫస్ట్లో ఈ పరదాలు అనేది మొదలైంది ఎక్కడంటే అమరావతిలో. అమరావతిలో రైతులకు వ్యతిరేకంగా 3 రాజధానులు అని చెప్పి అమరావతిని పూర్తి చేసిన తర్వాత రైతులు దీక్షలు చేయడం మొదలెట్టిన తర్వాత ఈయన అసెంబ్లీకి పోవాలన్నా ఎట్లా పోవాలన్నా ఆ రూట్లోనే వెళ్ళాలి కాబట్టి వాళ్ళ నిరసనలు వాళ్ళ మొహం కూడా చూడడం ఇష్టం లేక ఈయన పరదాలు కట్టుకుని వెళ్ళేవాడు. అప్పుడు మొదలెట్టిన ఆ పరదాలు అనేది రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా అదే పరిస్థితి. అంటే ఈయన చేసిన పనులు వీటన్నిటికీ జనాల్లో నిరసన వ్యక్తం అయ్యి జనాలు ఎక్కడ నిరసన వ్యక్తం చేస్తారా, లేదంటే జనాలు ఎక్కడ ప్రశ్నిస్తారా, ఇలాంటి వాటికి భయపడి ఆయన పరదాలు కట్టుకుని వెళ్తున్నాడా? సరే, పరదాల విషయం పక్కన పెడితే చెట్లు ఎందుకు నరికేస్తున్నారు? ఆయనకి పచ్చదనం నచ్చదా? ఇది అసలు మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎవరైనా కానీ అసలు ఏ ప్రభుత్వం అయినా కానీ, లాస్ట్ తెలంగాణలో మన కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, హరితహారం పేరుతోటి కోట్లాది మొక్కలు నాటారు కేసీఆర్ ప్రభుత్వం. అంతకుముందు చంద్రబాబు నాయుడు కావచ్చు, నీరు మీరు చెట్టు ఇలాంటి రకరకాల కార్యక్రమాలు పెట్టుకుని చెట్లు మొక్కలు నాటే కార్యక్రమాలు అన్ని ప్రభుత్వాలు కూడా గతంలో ఉన్న ప్రభుత్వాలు అన్ని కూడా మొక్కలు నాటే కార్యక్రమాలు, పచ్చదాన్ని పెంచే కార్యక్రమాలు చేపడితే ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం పచ్చదనాన్ని తుంచే కార్యక్రమం. అంటే ఎక్కడికక్కడ పచ్చకున్న చెట్లన్నీ కొట్టేయడం, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తుంటే అక్కడ చెట్లు కొట్టేయడం. అంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం, అశోకుడు చెట్లు నాటించడం, రోడ్ల పక్కన చెట్లు నాటించడం అనేసి. ఆయన ఎందుకు నాటించాడు చెట్లు రోడ్ల పక్కన అంటే అప్పుడు ఈ వెహికల్స్ ఇవన్నీ లేవు కదా, మార్గం అంటే పాదచారులు ఉండేవాళ్ళు. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి పోవాలంటే నడిచిపోయేవాళ్ళు, లేదా గుర్రాల మీద వాటి మీద వెళ్ళేవాళ్ళు, ఎడ్ల బండ్లలో వెళ్ళేవాళ్ళు అప్పట్లో. కాబట్టి అలా వెళ్ళే వాళ్ళకి కాస్త సేద తెలియదానికి, బాగా మంచిగా ఆక్సిజన్ అందేదానికోసంగా, చల్లగా నీడ కోసంగా, వాటి కోసంగా చెట్లు పెంచేవాళ్ళు అప్పట్లో అశోకుడు. అప్పుడు వాళ్ళకున్న ఇది ఇప్పుడున్న పాలకులకు ఎందుకు లేకుండా పోతుంది? చెట్లు ఎందుకు కొట్టారు? ఇప్పుడు ఎక్కడైతే క్లీన్ గా ఉంటుందో చెట్టు అనేది, చెట్టు మొక్క అనేది కనపడకుండా, చెట్టు అనేది లేకుండా ఎక్కడైతే క్లీన్ గా ఉంటుందో ఆ ప్రాంతంలో జగన్ పర్యటించాడు. భవిష్యత్తు తరాలు అనుకోవాలేమో బహుశా, అనుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఈసారి కూడా గెలిచాడు జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ చెట్టు అనేది లేకుండా చేసేసి, ఓహో ఈ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి తిరిగాడు, ఆ కాలంలో ఈ ప్రాంతంలో పర్యటించాడు జగన్మోహన్ రెడ్డి, అందువల్ల ఇక్కడ ఒక చెట్టు కూడా లేదు అనుకోవాల్సి వస్తుంది. అసలు ఎందుకు ఆయనకి పచ్చదనం నచ్చదు అసలు? అంటే పచ్చ అంటే పచ్చలో రకరకాలు ఉన్నాయి. పసుపు పచ్చ అంటాం, ఆకు పచ్చ అంటాం, చిలక పచ్చ అంటాం. ఇలా ఆ పచ్చలో ఒక రకం పసుపు పచ్చ. అంటే ఆయన పసుపు అనేది నచ్చదు. పసుపు అంటే తెలుగుదేశం పార్టీ గుర్తు కదా, తెలుగుదేశం పార్టీ రంగు అది. అందువల్ల ఆ పసుపు అనేది ఆయనకు నచ్చకపోవడం వల్ల ఈ పచ్చదనం కూడా నచ్చకుండా పోయింది ఆయనకి. దానికి ఒక కారణం కూడా లేదు. ఆయన ఏమన్నా తీవ్రవాదుల, ఉగ్రవాదుల హిట్ లిస్టులో ఏమన్నా ఉన్నాడా? నక్సలైట్ల హిట్ లిస్టులో ఏమన్నా ఉన్నాడా? అలా నక్సలైట్ల హిట్ లిస్టులో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు గతంలో, కానీ వాళ్ళు ఎవరు చెట్లు కొట్టిలే ఇప్పుడు కూడా.
అదే మార్గంలో వీళ్ళు రకరకాల చర్యలు తీసుకునే వాళ్ళు, వాళ్ళ భద్రతా సిబ్బంది వాళ్ళంతా రకరకాల చర్యలు తీసుకునే వాళ్ళు తప్ప ఎక్కడ చెట్లు కొట్టేసింది లేదు. ఈయన ఎవరికి హిట్ లిస్ట్లో లేడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఎందుకు ఈయన చెట్లు కొట్టేస్తున్నాడు? అంటే చెట్ల పై నుంచి ఎవరైనా ఈ పైన దాడి చేస్తారనా, ఇలాంటి పోతా ఉంటే మార్గ మధ్యలో చెట్లు కొమ్మలు ఏమైనా తిరిగి ఆయన వెహికల్స్ పైన పడిపోతాయనా? అంటే ఆయన భయం ఏంటి? చెట్లను చూసి ఆయన భయం ఏంటి? నిజానికి ఇది ఒక ఫోబియా. ఇది అంటే పచ్చదనం నచ్చకపోవడం అనేది ఒక ఫోబియా. ఇది అంటే ఒక్కొక్క రకరకాల మనుషులకు రకరకాల ఫోబియాస్ ఉంటాయి చాలా మందికి. అలాంటి ఫోబియాల్లో ఇది కూడా ఒక ఫోబియా. ఒక చెట్లు ఉంటే ఓ చెట్టు కొమ్మ ఇరిగి మన వెహికల్ మీద పడిపోద్దేమో, మన వెహికల్ ముందర పడిపోద్దేమో, ఎవరన్నా కావాలని చెట్లు నరికి దారికి అడ్డంగా వేసేసి మన మీద అటాక్ చేస్తారేమో, ఇలాంటి ఫోబియా. ఆ ఫోబియా ఫలితంగానే ఇది కూడా ఈ పరదాలు కట్టుకోపోవడం, ఈ చెట్లు నరికేయడం ఇలాంటివి తప్ప నిజానికి ఎంత దారుణమైన విషయం. మామూలుగా ఎవరైనా కానీ ఇప్పుడు మన ఏదైనా ఒక నగరం అభివృద్ధి చెందే క్రమంలో భాగంగా ఈ అటవీ ప్రాంతాన్ని వాటిని తీసుకుంటాయి ప్రభుత్వాలు. తీసుకున్నప్పుడు నిబంధనల ప్రకారం ఏంటంటే ప్రభుత్వం అవసరం కోసంగా, అంటే రోడ్డు విస్తరణ కావచ్చు, ఈ నగరాల అభివృద్ధికి కావచ్చు, వాళ్ళ అవసరం కోసంగా ఒక చెట్టు కొట్టాలంటే ఒక చెట్టు కొడితే 10 మొక్కలు నాటాలనేసి నిబంధన ఉంది. దానికి తగ్గ ప్రాంతాన్ని కూడా వాళ్ళు అటవీ శాఖకి ఇవ్వాల్సి ఉంటుంది ప్రభుత్వం. ఇచ్చి ఒక్క చెట్టు కొట్టాలంటే 10 మొక్కలు నాటాలి అనేసి నిబంధన ఉంది. అలా అన్ని రాష్ట్రాలు, అన్ని ప్రభుత్వాలు అన్ని ఆ విధంగా ముందుకు పోతుంటే ఈయన మాత్రం ఉన్న మొక్కలు, ఉన్న చెట్లను కొట్టేస్తుంటాడు. ఈయన దానికి సంబంధించి మొక్కలు ఎక్కడ నాటుతాడు? మొక్కలు నాటే పరిస్థితి ఎక్కడ కూడా కనపడదు. ఉన్న చెట్లు కొట్టేయడం తప్ప ఎక్కడ కనపడట్లేదు. చెట్లు కొట్టేయడం, ఉన్న నిర్మాణాలను కూల్చేయడం, ఇవి తప్ప కొత్త నిర్మాణాలు చేయడం, కొత్త మొక్కలు నాటడం, పచ్చదనాన్ని పెంచడం ఇలాంటివి ఎక్కడ కనపడట్లేదు ప్రభుత్వంలో. మరి ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన ఫోబియా ఏంటో మరి ఆయనకే తెలియాలి. ఆయనకన్నా తెలుసో తెలియదు కానీ ఈయన సజ్జల, ఆయన సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రం ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. కానీ తెలిసినా ఎవరు బయట బెటర్ కాబట్టి మనం కూడా చేసేది ఏం లేదు. ఇది మ్యాటర్.